తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు లోకల సూర్య భాస్కర కళ్యాణ మండపంలో సెప్టెంబర్ ఒకటవ తేదీన మండల శెట్టి బలిజ సంఘం ఆధ్వర్యంలో జరిగే సన్మాన కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ శెట్టి బలిజ సంఘం నాయకులు కట్టా త్రిమూర్తులు పిలుపునిచ్చారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ శెట్టి బలిజ సంఘం ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఒకటిన శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యుడు గంటి హరీష్ మాధుర్, మంత్రి వాసంశెట్టి సుభాష్ల సన్మాన కార్యక్రమం ఉదయం పదకొండు గంటల నుండి నిర్వహిస్తున్నామని అందరూ హాజరై విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ శెట్టి బలిజ సంఘం నాయకులు కట్టా త్రిమూర్తులు పిలుపునిచ్చారు.
నందు మన ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, అలాగే మంత్రి గారు సుభాష్ గారికి తాళ్ళరేవు శెట్టి బలిజ సంఘీయుల తరపున సన్మాన కార్యక్రమాన్ని అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కావున తాళ్ళరేవులో ఉన్నటువంటి తాళ్ళరేవు మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మీ పూర్తి సహాయ సహకారాన్ని అందిస్తూ ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి శెట్టి బలిజ సంఘాలందరినీ కూడా తమ వంతుగా తమ తమ గ్రామాల నుండి ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశం గురించి తెలియజేసి వారందరినీ కూడా కంపల్సరీ ఈ యొక్క సమావేశానికి విచ్చేసి ఈ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా తాళ్ళరేవు మండలం నుంచి శెట్టిబలిజ నాయకులుగా కోరుతూ ఉన్నాం.